హాయ్ అండి, ఇది వచ్చేసి అమ్మవారి నాలుగవ రోజు టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాక పిల్లలకు వచ్చేసి ఇంకా పాస్తా చేశానండి. వాళ్ళ సండే కదా, పిల్లలంతా లేట్ లేసారు. ఇంకా నేను వాళ్ళు లేసిన తర్వాత వచ్చేసి ఇంకా హాట్ వాటర్ పెట్టుకొని అది హాట్ వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత పాస్తా వేసేసి అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కూడా వేసాను. అలా వేయడం వల్ల పొడిగా వస్తాయని ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయి. సో ఇంకా ఉడికిపోయాక తీసి స్ట్రెయిన్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అదే ప్యాన్ వచ్చేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ తీసేసుకొని అందులో పోపు దినుసులు వేసుకున్నాను. చెప్పాను కదా నేను ఇంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆనియన్ కానీ ఏది వాడట్లేదని. సో అందువల్ల అయితే నేను ఇలా చేశానండి. ఎలా చేసినా కూడా అమ్మ దయ అనుకుంటాను. ఎలా చేసినా కూడా ఇంతవరకు అయితే చాలా రుచిగా అవుతున్నాయి. ఇంకా నేను పోపు దినుసులు వేసుకొని అందులో కొద్దిగా క్యారెట్ కూడా వేసుకున్నాను, ప్లెయిన్గా ఉందని. ఇంకా మినపప్పు, క్యారెట్, ఒక ఐదారు పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని అది కాస్త మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత వచ్చేసి నేను ముందుగానే వచ్చేసి ఇక్కడ నా దగ్గర సాసెస్ కూడా ఏమీ లేవు, నేను ఎక్కువగా ఏమీ వాడనండి. ఒక్క మ్యాగీ మసాలా ఉంటే సరిపోతుంది, ఇంకే సాసులు వేయకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా మ్యాగీలో కానీ నూడిల్స్లో కానీ మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర టమాటా కెచప్ ఉండే అండి, అది వేసేసుకున్నాను సాస్ కోసం. సో అది వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాక కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పాస్తాని నేను ముందుగానే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత నేను ముందుగానే వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే చాలా తక్కువ వేయాలి, ఎందుకంటే మ్యాగీ మసాలాలో ఆల్రెడీ ఉంటుంది. ఇలా త్రీ రూపీస్ ప్యాకెట్ ఉంటుందండి మ్యాగీ మసాలా వచ్చేసి, అది తీసుకొచ్చి అందులో వేసేసాను. మళ్ళీ ఇది వచ్చేసి మనం ఇప్పి మసాలా అండి, మనం మామూలుగా మీ ఇప్పి ప్యాకెట్ కొంటప్పుడు వస్తుంది కదా, అదొక ప్యాకెట్ వేసి ఇలా చెయ్యండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే పాస్తా చేసి ఇచ్చిన తర్వాత ఇంకా మా పిల్లలందరూ లైన్గా కూర్చొని అయితే తింటున్నారు. ఇంకా టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుందని అంటున్నారు. ఇంకా వీడియో షూట్ చేస్తుంటే చెయ్యొద్దు చెయ్యొద్దు అని ఒకరికొకరు అలా అడ్డం పెట్టుకుంటున్నారండి. ఇంకా పిల్లలకు పెట్టించేసి నేను అంట్లయితే చాలా ఉండే అవన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకొని ఇంకా పిల్లలకు స్నానాలు చేయించేసి ఇంకా బట్టలన్నీ నా ఉతికేసి అవన్నీ క్లీన్ చేసే వరకు ఈ టైం అయ్యింది. నేను యాక్చువల్లీ వచ్చేసి గోకరకాయ గిల్లమని మా పాపకి ఇచ్చాను, మా పాప గిల్లుతుంది. సో ఇంకా నేను దాంట్లోకి పచ్చిమిర్చి వేసాం పేస్ట్ చేసి అని తుంచుతున్నానండి. అయితే ఇలా చుంచుతుంటే పాప వచ్చేసి పచ్చిమిర్చి వద్దు వట్టి కారం వేయమని అంటుంటే ఇంకా నేను అవైతే అలానే తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా వద్దనేసరికి ఇంకా మళ్ళీ దేంట్లోనైనా యూ విరగ్గొట్టిన తర్వాత ఇంకేం చేయలేం కదా, సో వేరే దాంట్లోకి వాడుకోవాలి, లేకపోతే తొందరగా పాడవుతాయి. సో ఇంకా నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసేసుకొని పండ్లే నైవేద్యంగా పెట్టాను. వాళ్ళైతే ఏమీ చేయలేదు. ఇంకా బాసనలు ఏవైతే అంట్లు ఉన్నాయో అవన్నీ చాలా చూసారు కదా, అసలు తోమే కొద్దీ పడుతూనే ఉన్నాయి నాకు. ఇంకా ఇలా చేసుకుంటూనైతే ఇలా పని చేస్తున్నాను. ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ సర్దేసుకుంటున్నానండి, సర్దేసుకుంటున్నాను. ఇంకొక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కుక్కర్ వచ్చేసి రైస్ కుక్కర్ చిన్నగా ఉంది కదండి, సరిపోదు. సో ఇంకా ఒకటేసారి వండుదామని నిన్న అయితే ఫోర్ టైమ్స్ వండానండి రైస్. అంటే అన్నిసార్లు పరీక్షలా అయిపోయింది. నేను నైట్ చెప్పాను కదా టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత లేట్ అయింది కదా, అప్పుడు లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ రైస్ వండుకొని అప్పుడు తిన్నాను నేను. అంటే అంత లేట్ అయింది టెంపుల్ నుంచి రావడం కూడా. సో ఇంకా నేను మార్నింగ్ ఇవాళ సండే ఉండే అని ఇంకా నేను కూడా కాస్త లేటే లేసాను. లేసినాక పిల్లలకు స్నానాలు చేయించి ఇవాళ అంతమందివి బట్టలు ఉతికేసరికి ఇంకా ఈ టైం అయిందండి నాకు. ఇంకా వాళ్ళకు పాస్తా చేసి ఇచ్చాను కదా, ఇంకా వాళ్ళు తిన్నారు కదా, ఇంకా అందుకే కుకింగ్ కూడా చేసేస్తే ఇంకా పని అయిపోతుందని అయితే నేను ఒక పక్క ఇంకా వంట చేసుకుంటూ ఏవైతే చిన్న చిన్న పనులు ఉంటాయో అవన్నీ అయితే సదిరేసుకుంటున్నాను. అక్కడ ఒక పక్క స్టవ్ మీద అయ్యే లోపల ఇక్కడ ఇవన్నీ చేసేస్తాం కదండి, ఖాళీగా ఉండకుండా అని అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు మాత్రం అందరూ హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారండి. ఇంకా నేను ఇక్కడ పని చేస్తుంటే మా పెద్ద పాప మాత్రం కొద్దిగా హెల్ప్ అయితే చేస్తుంది. తనకు ఇంటర్ సెకండ్ ఇయర్ కదా, రికార్డ్ వర్క్ చాలా ఉంటుందంట. సో అందుకే నాకు మొబైల్ ఆప్షన్ కూడా దొరకట్లేదు, తన దగ్గరనే ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇంకా అందుకెళ్ళి నేను పోస్టింగ్ కూడా చేయలేకపోతున్నానండి video time to time. So ఇవాళ మాత్రం ఇలా డిలే అయ్యాయి, కానీ రేపటి నుంచి అయితే కరెక్ట్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అమ్మవారి రోజు వచ్చేసి ఇవాళ లలితా త్రిపుర సుందరి అండి. సో ఇంకా నేను పిల్లలు మాట్లాడుతున్నారు, ఇంకా నేను నార్మల్గా ఉంటేనే ఖాళీగా ఉండను, ఇంకా ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు అస్సలు ఖాళీగా ఉంటానా, నా నోరు అస్సలు ఖాళీగా ఉండదు కదా. ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటూ అయితే పని అయితే చేసుకుంటున్నాను. ఇలా పిల్లలు ఉండడము అంటే మనకు ఇల్లంతా సందడిలా ఉంటుంది. ఇంకా ఈ నవరాత్రులు డేస్ కదండి, అమ్మవారి రోజులలో పిల్లలు ఎంత ఇల్లంతా కలకలలాడుతుంది పిల్లలతోని. సో ఇంకా అది కూడా ఒక బెనిఫిట్ నాకు. అంటే నాకు ఫాస్టింగ్ అని ఇలా తెలియకుండా డే అనేది అయితే బిజీ స్కెడ్యూల్లా చేసేస్తున్నారు వీళ్ళు నాతోని. పని అయితే అలా ఉంటుంది. ఇంకా నేనైతే అమ్మవారికి లలితా త్రిపుర సుందరి నాలుగవ రోజు నైవేద్యం వచ్చేసి గారెలండి, మినపగారెలు. మనం ఇవి వడలు అని కూడా అంటాం కదా. సో ఇవి ఇవాళ చేయాల్సినవి. సో ఇంకా ఇవాళ వచ్చేసి మా కాలనీ అమ్మవారి దగ్గర అన్నదానం కూడా ఉందండి. అలాగానే అమ్మవారి గుళ్ళో వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్ కూడా ఉంది. సో ఇంకా నేనైతే ఇవాళ కర్రీకి వచ్చేసి మాత్రం చిక్కుడుకాయ వండుతున్నాను అన్నాను కదా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు వేసేసి అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసాను. నేను అన్నిట్లో పచ్చిమిర్చి అయితే కంపల్సరీగా వేస్తాను, ఆనియన్ కూడా వేస్తాను. కానీ ఇప్పుడు నా ఈ పూజ రోజులలో మాత్రం వాడనండి. సో ఇంకా నేను అవి కాస్త ఫ్రై అనేది అవ్వడానికి అయితే పెట్టేశాను. అవి ఫ్రై అయ్యే లోపల నేను వచ్చేసి ఇంకా రైస్ ఒక పక్క అవుతుంది కదా, అక్కడ అది కూడా కలిపేసుకుంటున్నాను. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయని నేను ముందుగానే వాష్ చేసి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా అందులో వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి కలిపి లిడ్ పెట్టి క్లోజ్ చేశానండి. అంటే ఆవిరిగా నూనెలోనే ఉడికించడం. ఇలా కాకుండా చాలామంది ఉడికించి కూడా చేస్తారు. ఇది లేతగానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్గానే తీసుకున్నానండి. కాస్త అలా మీకు ముదురుగా అనిపిస్తే మాత్రం ఉడికించి చేసుకోండి, అంటే గ్యాస్ టైము ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇంకా నేను మాత్రం డైరెక్ట్గానే వేసేసి కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకున్నాను. ఇలా మగ్గడానికి పెట్టేసుకున్నానండి. నాకు ఇంకా ఇది మగ్గే లోపల అయితే అన్నం కూడా అయిపోవచ్చింది ఆల్మోస్ట్. అన్నం అక్కడికక్కడికి సరి సరిపోతుంది, ఏం వంచనవసరం లేదు. సో ఇలా మగ్గిపోయిన తర్వాత మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గనిచ్చిన తర్వాత ఒక టమాటోని మీడియం సైజ్ది వేసానండి, సన్నగా చాప్ చేసి. అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ కారపొడి వేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. ఇలా అయిన తర్వాత వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలిపేసుకున్నాను అండి. టమాటా కూడా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసి కలిపేసుకున్నాను. ఇలా దగ్గరగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. నిన్నటిది సాంబార్ కూడా ఉందండి. సో దానికి నంచుకోవడానికి బాగుంటుందని నేనైతే వాటర్ ఎక్కువగా యూజ్ చేయను కర్రీస్లో. సో దగ్గరగానే ఫ్రై చేశానండి నేను. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత లిడ్ పెట్టి ఒక ధనియాల పొడి వేసాం కదా, మసాలా అంతా మంచిగా పట్టేలా చిక్కుడుకాయకి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి స్టవ్ అనేది ఆఫ్ చేయడమే. నాకు రైస్ కూడా కుక్ అయిపోయింది, రెండు అయిపోయాయండి. ఇంకా పిల్లలకు వచ్చేసి నేను అన్నం పెట్టేశాను తినడానికి. ఇంకా చిన్ను తింటున్నాడండి, అంటే అందరు తింటున్నారు, పిల్లలు వీడియోలో కనిపించలేదు.
ఈరోజు
ఇంకా పిల్లలు తిన్న తర్వాత మళ్ళీ అంట్లు ఉండే అవన్నీ తోమేసేసాను. తోమేసినాక మళ్ళీ టీ పెట్టేశానండి. టీ పెట్టేసి ఇంకా యథావిధిగా వర్క్ అయితే చేయాలి కదా, సో అదే పని అయితే చేస్తున్నాను నేను.
ఇక్కడ అవన్నీ సదిరేసుకుంటున్నాను. అంటే ఏవైతే కర్రీస్ ఉన్నాయో అవి కొంచెం కొంచెంగా ఉన్నాయి, అవి తీయలేదు నేను మధ్యాహ్నము. సో ఇంకా అవన్నీ తీసేసి, మధ్యాహ్నం అనేది ఏం లేదండి, వంట అయిపోగానే వాళ్ళు తిన్న వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఉండే మళ్ళీ అదే టైం అవుతూనే ఉంది. ఇప్పుడు త్రీ థర్టీ అవుతుందండి. ఇంకా త్రీ థర్టీ అవుతుంది. ఇంకా నేను అవన్నీ చేస్తున్నాను. అంటే మొత్తం ఇంకా సాఫ్ చేసే వరకు ఇంకా టైం అయితే పడుతుంది కదా. ఇవాళ సండే అని చెప్పాను కదా. ఇంకా పిల్లలు మా వారు వచ్చేసి బయటికి వెళ్ళారు. మా పెద్ద పాప, చిన్న బాబు, నేనే ఉన్నాము. ఇంకా చిన్ను అయితే పడుకున్నాడండి. ఇంకా ఆయన పడుకున్నప్పుడు తొందరగా అవుతుంది పని అని. సో ఇంకా నేనైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయని చిన్న చిన్న బౌల్స్లలోకి ఊడ్ చేసేసుకొని తోమడానికి అయితే వేసేసుకున్నానండి. అన్ని అంట్లు కొన్ని ఉన్నాయి, మధ్యాహ్నం ఆల్రెడీ తోమేశాను కదా, సో ఆ కొన్ని ఉన్నాయి. ఇంకా నేను టీ అయితే పెట్టేసుకున్నాను ఒక పక్క. ఆ టీ మరిగే లోపల ఈ పనులన్నీ చేసుకోవచ్చు అని అయితే ఇంకా షుగర్ కూడా వేసేసి పెట్టేశాను. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి అన్నాను కదా, అవి గబగబా తోమేసుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టడం, తీయడం, ఇంకా కొన్ని సామాన్లు ఉంటాయి కదా, కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఆ కొన్ని సామాన్లు ఏవైతే ఉన్నాయో అవైతే తోమేసుకున్నాను. ఇవాళ అమ్మవారి రూపం వచ్చేసి లలితా త్రిపుర సుందరి అన్నాను కదండి. ఇవాళ అమ్మవారికి వచ్చేసి లలిత సహస్రం చదవాలి. మిగతా రోజులలో ఏం చేయకపోయినా నడుస్తుంది కానీ, అంటే మనం ఎలాగైతే నేనైతే డైలీ మొబైల్లో మంత్రాలు పెట్టుకొని పూజ అయితే చేస్తున్నానండి. నాకైతే అవి రావు. ఇంకొకటి స్తోమత ఉన్న వాళ్ళు పూజారిని పిలిపించి పూజ చేయించుకుంటారు. ఇంకా నా స్తోమతకు తగ్గట్టు నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా లలిత సహస్రం చదవడానికి కరెక్ట్గా వన్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. ఎందుకంటే నిన్న నేను అక్కడ దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ చదివాము కదా, అక్కడ చదివిన దాన్ని బట్టి అంత టైం అయితే పట్టింది. సో ఓన్లీ లలిత సహస్రం చదివితేనేమో థర్టీ మినిట్స్లో అయిపోతుంది. బట్ ఇంకా అక్కడ మేము గోవిందనామాలు కూడా చదివాము, అందువల్ల మాకు వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది. సో ఇంకా లలిత సహస్రం చదవడానికి టైం పడుతుంది. ఇంకా నేను టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ అన్నదానం ఉంది, సో అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. సో ఇన్ని పనులు ఉన్నాయని అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను ఇవాళ నేను. ఫోర్ కల్లా అయితే నాకు మొత్తం అంట్లు తోమడం, క్లీనింగ్ అయితే ప్రాసెస్ అవుతుంది. ఇంకా టీ అయితే అక్కడ మరుగుతుంది కదండి, అక్కడ అయ్యే లోపల ఇక్కడ అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇంకా అంట్లయితే అన్నీ అయిపోయాయండి, ఇంకా అయిపోవచ్చాయి. అంటే మనం అనుకుంటాం కానీ నార్మల్ డేస్లో అలానే ఉంటుంది, పండుగ టైంలో కూడా అలానే ఉంటుంది పని. నేను ఎంత ఫాస్టింగ్ ఉన్నా కూడా నార్మల్గా రోజు ఎలా ఉంటానో అలానే అనిపిస్తుంది. అసలు ఆకలి కానీ దూప కానీ ఎక్కడా అనిపించట్లేదు. నిన్న మాత్రం నేను వెళ్ళిన ప్లేస్ మొత్తము రౌతులతో ఉందండి. అయినా పాదాలకు ఏం లేకుండా వెళ్ళడం అనేది ఆ అమ్మవారి దయనే. చాలామంది అన్నారు వాళ్ళకు నడవలేకపోయానని. నాకైతే ఏమీ అనిపించలేదు. అంటే మనం అంత భక్తితో అమ్మవారిని పూజించడం వల్ల మనకు ఆ తేడా అనేది తెలియదు అని అయితే నాకు అర్థమైందండి. దీన్ని బట్టి నాకు తెలియకుండానే ఏమీ అనిపించట్లేదు అసలు, నాకు కొంచెం కూడా గుర్తున్నట్టు కూడా అనిపించట్లేదండి. ఇంకా నేనైతే మొత్తం అంట్లయితే తోమేసుకున్నాక ఇల్లంతా సర్దుకుంటూ చిమ్మేసుకున్నానండి. మొత్తం నీట్గా చిమ్మేసుకొని మళ్ళీ ఇంకా మాపైతే పెట్టేసుకున్నాను. మార్నింగు మార్నింగు పెడతాను, ఈవినింగు చేస్తాను. సో ఇంకా మాపైతే నీట్గా వేసేసుకొని మొత్తం సర్దుకుంటూ తుడుచుకుంటూ వచ్చేసాను. చూసారు కదా, చిన్ను పడుకున్నారు, మా పాప వచ్చేసి టీవీ చూస్తుంది. ఇంకా నేనైతే ఈ పనులన్నీ అయితే చేసేసుకున్నాను. మాపు వేసినప్పుడు అంటే వీళ్ళు పచ్చి మీద నడవగానే మళ్ళీ మరకలు పడుతుంటాయి కదండి, అలా అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం వేయడం వల్ల షైనీ అనేది కొంచెం షైనింగ్గా అనిపిస్తుందండి. ఇంకా నేను టీ తీసేసుకొని అక్కడ ప్లాట్ దగ్గరకి వెళ్ళాను. చాలా రోజులు అవుతుంది కదా మీకు వీడియో అనేది పెట్టక, నాకు గుర్తు కోసం కూడా అని చెప్పాను కదండి. గోడలు అయితే అన్నీ లేచాయి, అంటే బెడ్రూమ్స్కి ఇంకా వాష్రూమ్స్కి దేవుని టెంపుల్ ఇవన్నీ అయితే అయ్యాయండి. సో ఇంకా అవన్నీ అక్కడ చాలా అంటే చాలాసేపు ఉండలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాను. ఇంకా నేను ఇదంతా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంతవరకు అయితే వర్క్ అయ్యిందండి. సో ఇంకా అక్కడ అవి చూసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ గడప కడుక్కొని ముగ్గు పెట్టుకొని నేను స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత గారెలకు వచ్చేసి చేయడానికైతే పెట్టుకున్నాను. ఇంకా నేను ఉప్మా రవ్వ దేవుని కోసం మళ్ళీ తీసుకొచ్చానండి, పాతది కాకుండా. సో ఇంకా రవ్వ అలానే పెడితే పురుగు వచ్చేస్తుందని అయితే రవ్వ వేయించుకుంటున్నాను. సో వేయించుకుంటున్నాను కదా, వేయించుకుంటుంటే అది వన్ కేజీ కదా, ఆ చిన్న కడాయిలో సరిపోవట్లేదు, మళ్ళీ గారెలకు కూడా పెట్టాలి. ఇంకా కాలనీ వాళ్ళు అయితే ఉన్నారు కింద, ఫ్రెండ్స్ అందరు వాళ్ళందరూ ఉన్నారు. గుడికి వెళ్దామని వాళ్ళు నా కోసం వెయిటింగ్ అండి. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారని అయితే నేను కొంచెం ఫాస్ట్గానే చేస్తున్నాను. సో ఇంకా నేనైతే ఏవైతే రవ్వ అయితే వేయించేసుకోవడానికి పెద్ద కడాయి పెట్టేసి అందులో వేసేసాను. ఇంకా ఈ చిన్న కడాయిలో వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. అమ్మవారికి ఇవాళ గారెలు నైవేద్యంగా పెట్టాలన్నాను కదా, సో ఎలా చేస్తాను అనేది అయితే చూడండి. చాలామంది అల్లం వేయొచ్చు అని అయితే కొన్ని వీడియోస్లలో పెట్టారు. బట్ అల్లం వెల్లుల్లి అల్లము వెల్లుల్లి ఉల్లిగడ్డ అనేది వాడకూడదు అని అన్నారు. మరి అల్ల అమ్మవారికి ఎలా నైవేద్యం అనేది పెడతారో నాకు తెలియదు. చాలా మటుకు అయితే అమ్మవారికి పెట్టకూడదు. మీకు ఒకవేళ అల్లం కావాలి, అల్లం ప్లేస్లో కొంచెం చేంజెస్ కావాలి అంటే కొద్దిగా మిరియాలు వేసుకుంటే మీకు ఆ ఫ్లేవర్ అనేది కొద్దిగా అనిపిస్తుంది. అమ్మవారికి చేసేటప్పుడు నిష్టగా చేయాలండి. ఎప్పుడు ఏదా ఏ విధంగా చేస్తామో అవి చేయొద్దు. చాలామంది చింతపండు కూడా తినొద్దు అని అంటున్నారు. దీని గురించి మాత్రం నేను చాలామందిని అడిగాను. కొంతమంది అవును తినొచ్చు అంటున్నారు, కొంతమంది తినకూడదు అంటున్నారు. సో మీకేమన్నా ఐడియా అవగాహన ఉంటే కనుక కమెంట్ చేయండి, తినొచ్చా తినకూడదా అని. అయితే ఇంకా నేను మిక్సీ జార్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇంకా మా పాప మాట్లాడుతుంది, మా పాపతో మాట్లాడుకుంటూ ఇక్కడ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను నేను. అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. వేసేసుకొని మినప్పప్పు అయితే అందులో వేసుకున్నానండి. నేను చాలా నానబెట్టాను వేసుకోవడానికి, బట్ ఇంకా నేను అక్కడ అన్నం ప్రసాదానికి వెళ్తున్నామని అయితే నేను అన్నీ చేయట్లేదు. సో ఇంకా కొద్దిగా అయితే నేను మినప్పప్పు దేవునికి ఎంత కావాలో అంత వేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. మినపగారెలకైతే పట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీకి కూడా నానబెట్టేసుకున్నానండి. మినప్పప్పుని ముందుగానే నానబెట్టాం కదా మనము, ఓన్లీ ఇడ్లీ రవ్వ మనం ఒక గంట ముందు నానబెడితే సరిపోతుంది. సో ఇంకా నేను నానబెట్టేసుకొని ఇడ్లీకి కూడా కలిపి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా మినపగారెలు అయితే వేసేసుకున్నాను. ఇందులో చూసారు కదా, నేను ఇంకేమీ వేయలేదు. ఇంకా కావాలి అంటే కొద్దిగా కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు ఫ్రెష్గా లేదు అండి, వాడినది ఉంది కాబట్టి నేను ఇంకా అది వేయలేదు, అమ్మవారికి కోసం కాబట్టి. ఇంకొక పక్క రవ్వ అయితే వేయించుకున్నాను, అది కూడా అయిపోతుంది. సిమ్ మీద అది పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు గారెలు కూడా అవుతుంది. ఇంకా మా పాప ఉందని చెప్పాను కదా, ఇంకా తనతో మాట్లాడుకుంటూ చేస్తున్నాను కదా. తన్ని గుడికి రమ్మంటే రానంటుందండి. అదే టాపిక్ డిస్కషన్ అయితే అవుతుంది ఇక్కడ మా మధ్యలో. సో ఇంకా నేను వడలు అయితే వేసేసుకొని అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నానండి. పువ్వులు అయితే చేంజ్ చేసుకునేసుకున్నాను. పువ్వులు మార్నింగ్ అంటే డేలో ఒకసారి అయితే కంపల్సరీ చేంజ్ చేయాలి. పొద్దున సాయంత్రం చేయకపోయినా పర్లేదండి, పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే మీ వీలుని బట్టి అయితే చేంజ్ చేసుకోవాలి. సో ఇంకా నేను మార్నింగ్ చేంజ్ చేయలేదు కాబట్టి ఈవినింగ్ చేంజ్ అయితే చేశాను. పూలన్నీ అలంకరించుకొని ఒత్తులు చేంజ్ చేసుకొని యథావిధిగా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. నా కోసం వచ్చి వాళ్ళు కింద నిల్చున్నారండి, పైకి రమ్మంటే కూడా రాలేదు. ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే అమ్మవారికి నేను చేసిన నైవేద్యం సమర్పించుకొని అలా అలానే వెళ్ళకూడదు. ఇప్పుడు నేను అంత ఎర్లీగా చేశానని అన్నాను కదా, అంత ఎర్లీగా చేసినా కూడా ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుందండి. టైం అనేది అలా గడిచిపోతుంది, పని వెంట పని చేస్తున్న కొద్దీ అలానే అయిపోతుంది. ఇంకా నేను లలిత సహస్రం అన్నాను కదా, లలిత సహస్రం చదవడానికి హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. నేను ఇంకా చదివేసుకొని అమ్మవారికి అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన చేసుకొని నైవేద్యం ఏదైతే నేను చేశానో అదైతే సమర్పించుకున్నాను. చూసారు కదండి ఎన్ని మొలకలు వచ్చాయో. మొలకలు బాగానే వచ్చాయి కానీ మట్టి అనేది ముద్దగా ఉంది. ఆ రోజు వానబడిన మట్టి కదా నేను తీసుకొచ్చింది, ఆ మట్టి ఎక్కువగా పడిపోయిందండి పైన. నేను వేయడం నాదే మిస్టేక్, ఎక్కువగా వేయడం వల్ల మొలకలు అనేది తొందరగా మీకు బయటికి కనిపించట్లేదు, కానీ బాగానే వచ్చాయి.
సో ఇంకా నేను దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకొని మనం ఏదైతే గ్లాస్లో వాటర్ అనేది పెడతాం కదా, అవే వచ్చేసి అమ్మవారికి మొలకలకు మనం వాటర్ అనేది చిలకరించినట్టుగా చేసుకోవాలి. నేనైతే పువ్వుతోనే చిలకరిస్తానండి. చేయితోని కూడా చే చిలకరించవచ్చు, కొంచెంగా చిలకరించాలి, ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదు. ఇంకా హారతికి కూడా మనం ఏవైతే నైవేద్యాలు వండామో వాటికి అంతా జలంతో శుద్ధి చేసేసి అమ్మవారికి సర్ప నైవేద్యం సమర్పిస్తున్నామని చెప్పేసుకొని మనసులో అనుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేసి పిల్లలకు కూడా హారతి తీసుకోమన్నాను. బొట్టు పెట్టి దండం పెట్టేసుకొని ఇంకా అందరం అయితే ఇంకా ధూప్ స్టిక్ అయితే ఒకటి వెలిగించానండి. అది మర్చిపోయానని మళ్ళీ నేను అది వెలిగించుకున్నాను. వీలైనంత వరకు నేను ఏది అంటే మర్చిపోకుండా చేస్తున్నాను. కొన్ని మాత్రం అయ్యి ఉంటాయి, మైట్ బి అది నాకు తెలియకుండా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అదే చెప్పమని మిమ్మల్ని ఇన్నిసార్లు అడగడానికి కారణం అదే. అంటే నా నేను ఒక విధంగా, ఇంకొకరు ఇంకో విధంగా ఉంటాయి, నాకన్నా పెద్దవారు కూడా ఉంటారు కదా. ఇంకే రకంగానైనా ఇంకేమైనా మీరు చేంజెస్ చెప్తే కనుక అవి కూడా యాడ్ చేసుకుంటాను, అంటే నేను నేర్చుకుంటాను కదండి. సో ఇంకా నేనైతే దీపారాధన అయితే చేసేసుకొని ఇంకా పిల్లలు అయితే లైన్గా ఒకరు ఒకరు దండం పెట్టేసుకున్నారు. ఇంకా చిన్ను ఒక్కొక్కరిని ఆయననే తోలుకొస్తున్నాడండి, అంటే మొక్కాలి అని. వాళ్ళ అక్క రాకపోతే వాళ్ళ అక్కను గుంజుకొని వచ్చాడు. ఇంకా పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయానండి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకొని అక్కడి నుంచి అయితే ఇంక ఇవాళ చెప్పాను కదా గుళ్ళో వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్ అని. నేనైతే ఏం పార్టిసిపేట్ చేయలేదండి. అంటే నాకు ఇంట్లో పని ఎక్కువ అయిపోయేసరికి నాకు స అవ్వట్లేదు అసలు. ఇంకా వాళ్ళే ఆడుకున్నారు, నేను మాత్రం చూశాను జస్ట్ కొంచెంసేపు చూసేసి. ఇంకా అక్కడి నుంచి అమ్మవారు దగ్గరికి అన్నప్రసాదం ఉందన్నాను కదా, అన్నప్రసాదం దగ్గరికి అక్కడికైతే వెళ్ళాను. వీళ్ళైతే కాసేపు అక్కడ వాళ్ళు ఆడుకునేదైతే చూసేసి ఇంకా అక్కడ వెళ్ళాలంటే కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయండి. ఇంకా నేను చెయ్యలేను. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ పూజకు చూసేసుకొని అన్నప్రసాదం స్వీకరించి మళ్ళీ ఇంటికైతే వచ్చామండి.
వచ్చినావు ఫైనల్.
లేదు, మా ఆయన తినేసి వద్దాం మంచిగా.